ఇక్కడ ఏ పత్తి లేదు గాని వెళ్దాంపా.
సరే పద.
వద్దు బుజ్జే, ఏ దెయ్యం అయి ఉంటే.
పిల్ల ఎలకాయ ఉంటుంది శివుడు.
వద్దనా వినవన్నమాట, వద్దంటుంటే
ఎలా కూడా లేదు శివుడు.
అంటే ఏదో ఉన్నట్టేగా. బుజ్జమ్మ కదలవేంది? నాకు తెలుసులే, అంతా డ్రామా చేసిన చాలే. అంతేనా? నేను వెళ్తున్నా. అమ్మో, దీని కుక్క దెయ్యం పట్టినట్టుందా? అమ్మో, అమ్మో, బుజ్జమ్మ బుజ్జమ్మ బుజ్జమ్మ, ఇదేంటి? అయ్యో, ఇంట్లో కుక్కలు కూడా చేయాలి నాయన. బండదానా ఇస్తాడు అనుకుంటా, మసాలా అనుకుంటా, వదిలేవే.
భయపడ్డావు కదా, ఇంకొకసారి ఆడవాళ్ళతో పెట్టుకుంటే తాట తీస్తా.
శివుడు
బుజ్జమ్మ బలుసుపాడు బుజ్జమ్మ.
నువ్వు బలిసిన బుజ్జమ్మ.
మైదానం, ఏ మైదానం,
అమ్మాయి దాను
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏ మహల్లో తిరుగుతున్నది నా దయ్యమే బిడ్డ.
నీ దయ్యమా?
అవును బిడ్డ, నేను చచ్చిన తర్వాత రావాల్సిన నా ప్రేతాత్మ నేను బతికొండగా నిలిపొచ్చింది బిడ్డ.
ఏ చిప.
బుర్ర తక్కువ గొర్రె బిడ్డలారా, మీకు వేరే కాన్సెప్టే దొరకలేదా? దయ్యాలతో రియాలిటీ షో అంటే ఏదో తోచిపోతే అనుకున్నాను కదరా. ఇక్కడ నిజంగానే పోతాలు ఆధార్ కార్డు తీసుకుని మరీ బతుకుతాను ఏం తెలుసుకోలే పని పెట్టలారా. మొత్తం పోయడానికి కూడా భయం వేస్తుంది రే.
బైబిల్ పట్టుకొని మూడు కోట్లకి ఎగబడ్డాను చూడు. నాకు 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 నేను కొట్టుకోవాలి. కోడి ముట్టు మక్కలారా.
Give him a big round of applause.
నీ ధైర్యం కాదు.
రారా నీ.
అయిపోయాడు, చచ్చాడు, క్లోజ్, the end.
ఇంతకీ ఈ పెట్లో ఏటుంది?
అందరూ అలా భయపడి చూడకపోతే ఎవరో ఒకరు వెళ్ళి ఆ బాక్స్ ఓపెన్ చేయొచ్చుగా. ఏంటిది?
నా పేరు బొమ్మాళ రాజా. ఇది నా మృత్యువు కథ. నేను చనిపోయి ప్రేతాత్మగా మారి రాసిన ఆత్మకథ. లేక లేక పుట్టిన నా ఒక్కగానొక్క కూతురు బొమ్మాళి చూస్తుండగానే ఎదిగి పెళ్ళీడుకొచ్చింది. ఒక రాత్రి తన కలలో గుర్రం మీదొకడు కనిపించాడు. వాణ్ణిష్టపడి పెళ్లాడతానంది. నేనొద్దన్నాను. నా మాట వినలేదు. బలవంతాన పక్క సంస్థానాధీశుడితో పెళ్లి కుదిర్చాను. అంతే, దూలానికి తాడు కట్టి వేలాడింది. నా కళ్ల ముందే కళ్ళు మూసింది. పాపం వందేళ్ల నుంచి నా బిడ్డకి పెళ్లి కాక తనకు నచ్చిన వాడు వస్తాడనే ఆశతో మహల్లోనే ప్రేతాత్మగా ఎదురు చూస్తోంది. ఎవరైతే బొమ్మాళి నన్ను పెళ్లి చేసుకుంటావని మూడు సార్లు పిలుస్తారో వస్తుంది. నచ్చితే పెళ్లాడుతుంది, నచ్చకపోతే నెత్తురులో చక్కెర కలుపుకొని తాగేస్తుంది.
అయ్యో.
ఇప్పటికైనా నమ్ముతారా? ఒకటి కాదు రెండు దయ్యాలున్నాయి, తండ్రి కూతురు. ప్లీజ్ పదండి వెళ్ళిపోదాం, లేదంటే బ్లడ్ లో షుగర్ మిక్స్ చేసుకుని తాగేస్తుందంట. ప్లీజ్.
ఊరుకోండమ్మా, దెయ్యాలు ఎక్కడైనా పుస్తకాలు రాస్తాయా? ఎవడో వర్మ గారు సినిమాలు చూసి కథ రాసుంటాడు. అయినా మన పేరుకున్న పవర్ తెలిస్తే బొమ్మాలికి కూడా దిమ్మ తిరిగి బొమ్మ కనపడాలా. ఏంటా చూపు, ఒంగోబెట్టి గుద్దుతే నిట్టారుగా నిలబడడానికి నాలుగేళ్ళు పట్టాలా? ఆ
ఏటనియా మన రేంజ్కి డైలాగ్ కాదు, నువ్వు వెళ్ళి బొమ్మలు పిల్లాలి. ఎల్లో అంతే.
అంతేగా, నువ్వు పిలు.
నేనా?
నువ్వే.
అంతేలే, నిండా మునుడు సలేట్ అన్నట్టుగా నా ప్రాతాత్మే చూసినట్టు నాకు భయం ఏంటి? ఇప్పుడు చూడు, నువ్వు రానియా, మూడు సార్లు అంటే ముప్పై సార్లు పిలుస్తాను దాన్ని. ఏటా కన్నా ఇదిగో మనలో మనమాట, నేను నచ్చితే నిజంగా పెళ్లి చేసుకోవాలి. మరి పిలిచేస్తున్నాను. ఏంటి బొమ్మలే నన్ను పెళ్లి చేసుకుంటావా? పెద్ద భయపడతారట ఇక్కడ బొమ్మలే రేట్లేదు. ఇప్పుడు రెండోసారి పిలుస్తున్నాను, ఎవరు భయపడకండి. ఏంటి బుజ్జ వసే బొమ్మలే నన్ను పెళ్లి చేసుకోయా. మీకేమైనా గజ్జల సౌండ్ ఏమి వినిపించిందా? మరి నాకు వినిపించిందండి, ఖచ్చితంగా వినిపించలేదుగా. ఇప్పుడు చూడండి, బొచ్చటగా మూడుసార్లు పిలుస్తాను. బొమ్మలే ప్లీజ్ పెళ్లి చేసుకో.
చేసుకోను.
బెదిరి సచ్చాను, నిజంగా బొమ్మలు వెళ్ళిపోయింది కదా అనుకున్నా.
బొమ్మాలి లేదు, నా బొంగు లేదు. శివుడు ఇక్కడ ఉండగా దానికి అంత ధైర్యం ఉండదు రావడానికి. ఇక్కడ ఏం లేదు, వెళ్దాం పదండి పదండి. పత్తికాయలో కొడితే పద, ప్రతి దానికి భయమే. ఏం బుజ్జమ్మ, కుక్క బిస్కెట్లు ఏమైనా కావాలా? బిస్కెట్లు క్యాన్సిల్.
శివుడే. ఏంటి ఆ సోప్? ఉండు, నీ సంగతి చెప్తా. అది నీ ముందు నిలబడి పిలిస్తే వస్తానన్నావుగా, రా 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 రా.
ముందు పిలవరా.
చివరికి ఫోటో ఫ్రేమ్ కూడా పోజులు కొట్టేస్తుందిగా. శివుడు, భయం అనేది నా బ్లడ్ లోనే లేదా? పిలుస్తున్నా బొమ్మాళి, నన్ను పెళ్లి చేసుకుంటావా? పాపం మైదానం గాడికి కూడా ఇలాగే వినపడి ఉంటుంది. ఈసారి కోపం తగ్గించుకొని పోయిద్దాం, సరేనా? బొమ్మాళి, నన్ను పెళ్లి చేసుకుంటావా? మీరెందుకు ఊగుతున్నారు? శివుడా శివుడా! ఆఖరిసారి పిలుస్తున్నాను, నిజంగా వచ్చేయాలి. బొమ్మాళి నన్ను పెళ్లి చేసుకున్నా. నువ్వు బొమ్మాలి కాదే, ఉత్తి బొమ్మవి. నువ్వు రావని నాకు తెలుసే, ఒంగోబెట్టి గుద్దుతానని భయం. శివుడు పెదకొరప
వాడా
రాను
రారా,
వేండా,
వచ్చి పెళ్లి చేసుకో.
నేను పెళ్లి చేసుకోను.
నన్ను గుర్తుపట్టావా?
చంద్రముఖి,
రారా చంద్రముఖి,
నువ్వే చంద్రముఖి. తోమ్ తోమ్ తో తరిగిన తోమ్ తోమ్ తో అంటులు తోమ్ తోమ్ తో.
నాంద బొమ్మాళి.
జేజమ్మా జేజమ్మా నువ్వేలే మాయమ్మ. అమ్మ అమ్మ.
ఆటోమేటిక్.
నా ప్రాణం తీసుకున్న పవిత్రమైన ప్రదేశాన్ని పాడు చేస్తావురా రే! ఇప్పుడు నీ నెత్తుర్లో చక్కెర కలుపుకుని తాగుతా, ఇంకా నువ్వు చచ్చినట్టే. ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారా?
గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాల ఆపాల, గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాల ఆపాల.
ఎవర్రా ఈ గోపాల? ఆహా, ఈ ఫోటో పెట్టుకుని తిరుగుతున్నా, నీకోసం వస్తాడా?
నచ్చాడా? మా ఫ్యాన్స్ కోసం ఎంత దూరమైన వస్తాడమ్మా మా దేవుడు. అంతవరకు ఆ ఫోటో పెట్టుకొని కచేరీ చేసుకో. గబ్బర్ సింగ్ టూ పుడతాడు.
పుడతాడంటున్నాడంటే ఆల్రెడీ కసిరి చేసిడేటి. ఓరి నా శివుడాని ఎలా ఎంత దెబ్బేసావు? తలితే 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 అయిపోరా.
ఈ పత్తికడు ఎందుకు వచ్చాడో?
అమ్మా అబ్బా, ఏటని ఇది?
ఆనంద బాష్పములో నీకేకంగా అభిషేకాలే.
నాకు వస్తాయా? అది సరిగానా? ఏటి నాకు చెప్పకండి బొమ్మలు లైన్లో పెట్టేసావా?
నీకు అన్యాయం చేస్తానా మైదా?
ఆడల ముందు మైదా గోధుమ పిండి అనగానే ఎమ్మాయి దానం
మైదానం ఏదో ఒక దానం ముందు చెప్పేదినో. బొమ్మాలి రాంగోపాల్ వర్మ ఫ్యాను. నువ్వు రాంగోపాల్ వర్మని బాగా ఇమిటేట్ చేస్తావని చెప్పా. అప్పటి నుంచి నిన్ను చూడాలి చూడాలి అని ఎలా పిచ్చెక్కిపోతుంది చూడా. నువ్వు వెళ్ళి వర్మ గారి స్టైల్లో వర్కౌట్ చేసుకో.
నిజమా?
నీ మీద ఏటనియా?
ఆ అమ్మాయికి వర్మ గారి ఫోటో ఇచ్చి అలా చూసుకుంటుందే.
నీ ఫోటోనే ఇచ్చాను తమ్ముడు.
అన్నయ్య I love you.
తమ్ముడు గబనా ఇలా
ఇప్పుడు చూడు దిమ్మ తిరిగిపోద్ది గుంటకే.
ఎల్లో ఎల్లో ఎల్లో
ఎలా వెళ్తా నీకు కూడా.
ఇదేంటి నా నాకే పూసాడా? ఎల్లరా, నువ్వు సునామీలో స్నానం చేయాలనుకుంటున్నావు.
ఏంటి బొమ్మలు ఏంటి అలా తలదించుకున్నావు? సిగ్గా? మన దగ్గర సిగ్గెందుకు? నీలాంటి బొమ్మలతో చాలా బొమ్మలతో ఆడుకున్నాను. సిగ్గుపడు. ఏంటి తలెత్తు ఎత్తువా? సరే. ఏ శివుడు, ఎలాగుంది మా జంట?
ఎండి తెర మీదకి వెళ్తే పంట పండిపోద్ది.
ఏంటి నేను చెప్పేదేంటి, నువ్వు చేసేదటే? ఒకసారి చూడమని చూడవు కానీ గొర్రెపోతులు అంటావా? చెట్టు అంత మంచిని ఎదురుగా పెట్టుకుని ఎంతసేపు చూస్తావా ఫోటో?
వర్మ స్టైలో, వర్మ స్టైలో
ఇప్పుడు చూడు,
చూపించు.
చూడు, కొత్తగా వచ్చిన ఫ్లో క్యాంప్ పట్టుకొని అలాగా ముఖం మీదకి వెళ్ళిపోతే హైబ్రో సూపర్, ముక్కు super, lips skin tone fantastic, అంతా సూపర్.
వెళ్ళిపో వెళ్ళిపో.
నెక్స్ట్ సినిమాలో హీరోయిన్ ఛాన్స్ నీకేస్తాను.
నాకైతే ఈ రంధ్రం నుంచి వచ్చింది, మరి ఆడికి ఏ రంధ్రం నుంచి వస్తుందో.
ఒకసారి చూడు బంగారం, ఫేస్ మీద క్లోజ్ పెట్టాను, తలెత్తు చూడు, చూడు చూడు బంగారం, చూడు నాన్న, నా బుజ్జుకొండ కదా చూడమ్మా. ఏటి సిగ్గుపడతానువా? Feel like friendly.